అనుకోని సంఘటనలు నిమజ్జనం సందర్భంగా ఏదైనా అవాంఛనీయ సంఘటనలు హుస్సేన్ సాగర్లో జరిగితే, ఎవరైనా కొట్టుకుపోతే వాళ్ళని తక్షణం రక్షించేందుకు డీఆర్ఎఫ్ బృందాలను కూడా ఈసారి జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏం చేస్తారు వీళ్ళు? అవాంఛనీయ సంఘటనలు కానీ ఏదైనా దుర్ఘటన జరిగితే హుస్సేన్ సాగర్లో వీళ్ళు ఏం చేస్తారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తమ్ముడు చెప్పండి, కొత్తగా డీఆర్ఎఫ్ టీంలు రంగంలో దిగాయి, ఏం చేస్తారు మీరు?
అంటే ఎవరైనా అనుకోని పరిస్థితుల్లో అక్కడ పడిపోయిన అనుకో, దానిలో వాళ్ళని పైకి తీయడం కానీ, ఇట్లా గేట్ల కాడికి రాకుండా దూరం పంపించడం. గణపతులు వచ్చినప్పుడు మొత్తం గుంపు గుంపు అవుతారు అందరూ, దానిలో అనుకోకుండా పడిపోతారు. దానికోసం మమ్మల్ని ఇక్కడ అరేంజ్ చేసారు.
గవర్నమెంట్ పీడీ కాలేజ్ ఎన్సీసీ కేడెట్స్ని దీనికి అపాయింట్ చేయడం జరిగింది అంతే.
మీరేమైనా ట్రైనింగ్ తీసుకున్నారా?
ట్రైనింగ్ అంటే ఎన్సీసీ ట్రైనింగ్.
ఎన్సీసీ.
ఆ బేస్ మీద ఎవరన్నా ప్రమాదవశాత్తు అందులో పడిపోతే వాళ్ళని కాపాడడానికే మమ్మల్ని ప్రభుత్వం అపాయింట్ చేసింది డీఆర్ఎఫ్.
ఎన్ని రోజులు మీరు ఇక్కడ ఇది విధులు కొనసాగి
వినాయక చవితి అయిపోయేదాకా ఉంటుంది. వినాయక చవితి అయిపోయే దగ్గర ఉంటుంది.
మీరు ఆ వినాయకులతో పాటు నీళ్ళలో దిగుతారా?
వినాయకులతో పాటు ఎవరన్నా అందులో పడిపోతే వాళ్ళని కాపాడడానికి వెళ్తాం, కానీ వినాయకుడిని అందులో వేయడానికి
అంటే మీరు క్రేన్ మీద ఉండాలి కదా, అప్రమత్తంగా ఉండాలంటే.
అప్రమత్తంగా ఉంటుంది.
క్రేన్ మీద ఎవరు పడకుండా ఆ క్రేన్ మీద క్రేన్ నెంబర్ ఇస్తారు, అక్కడ ఉండాలి. అక్కడ ఎవరిని పోనీయకుండా దానిలో ఎవరు పంపించకూడదు. క్రేన్ ఇస్తే క్రేన్ దానిలో వేసేస్తుంది. అలా దానికోసం మమ్మల్ని ఇక్కడ పెట్టారు ఇవాళ.
తమ్ముడు చెప్పండి, ఇదే స్విమ్మింగ్లో ఏమైనా ప్రత్యేక శిక్షణ తీసుకున్నారా?
అంటే మేము ఎన్సీసీతో పాటు డిగ్రీ చదువుతున్నాం. అయితే స్టార్టింగ్లో మాకు స్విమ్మింగ్ టెస్ట్ కానీ, అంటే మెంటల్గా ఎట్లా ఉండాలా, ఫిజికల్గా ఇప్పుడు అనుకోకుండా ఎవరికైనా ఏమైనా అయితే మేము ఇట్లా కాపాడుదామా లేదా అనేది ట్రైనింగ్ ఇచ్చారు మాకు. ఇచ్చి ఇప్పుడు మన ట్యాంక్ బండ్ దగ్గర 9 డేస్ డ్యూటీ మాది. ఇప్పుడు 11, 13, 15, 16, 17, 18 ఇన్ని డేస్. ఎవరికైనా ఇప్పుడు సామాన్య ప్రజలకి ఎట్లా వేయాలా, ఏమైనా దిగాలన్నా లేదా తెలియదు కదా. సో మేము ఉండి వాళ్ళ ఫ్రంట్లో ఉండి ఎలా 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 వినాయకుడిని ఎలా కాపాడాలా, వాళ్ళకి ఏమన్నా ప్రికాషన్స్ చెప్పాలా లేదా అని మేము ఉంటాం.
ఇప్పుడు ఒక మనిషి చాలా లోతు ఉంటుంది హుస్సేన్ సాగర్ అంటే, మనిషి పడిపోయాడు అనుకోండి, మీరు తాళతేసం చేస్తారా? మీరు కూడా మునిగిపోతారా? మునిగిపోయి మనిషిని బయటికి లాగుతారా?
లేదు సార్, లేదు.
ఎట్లా చేస్తారు?
అయితే మేము డీఆర్ఎఫ్ అంటే మాతో పాటు లైఫ్ జాకెట్, ఒక తాడు, మొత్తం మా కిట్ ఉంటుంది. సో మేము ఎవరైనా నార్మల్ పీపుల్ ఏమన్నా దానిలో పడిపోతే మేము మా కిట్తో వాళ్ళకి హెల్ప్ చేస్తాం. లేదు వాళ్ళు ఇంకా అనుకోకుండా ఏమన్నా జరుగుతుంది అనుకో, మేము దుంకి వాళ్ళని కాపాడుతాం.
కిట్ అంటే ఎలాంటి కిట్ ఉంటుంది?
కిట్ అంటే లైఫ్ జాకెట్, అక్కడ బ్యాగ్స్ అన్ని, తాడు, రోప్ అన్నీ ఉంటాయి. సో వాటిని వేస్తాం. లేదు ఇంకా అందుకోలేకపోతాం అంటే ఆ టైంలో మేము దుంకి వాళ్ళని కాపాడుతాం. జాకెట్
ఇది వేస్తారు, ఇది పట్టుకొని బయటికి రాని పరిస్థితిలో అప్పుడు ఏం చేస్తారు?
పట్టుకొని మేము వాళ్ళని లాగుతాం, మేము దుంకుతాం, మేము దుంకి వాళ్ళని కాపాడుతాం. సో వాళ్ళు కాపాడాలంటే మాకు ఫస్ట్ మాకు స్విమ్మింగ్ రావాలా.
అంటే నీళ్ళల్లో మీరు మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ మీరు పైకొచ్చుకుంటూ ఇంకొక వ్యక్తిని కాపాడాలంటే అది చాలా సాహసోపేతం. ఎట్లా చేస్తారు? ఎలాంటి ట్రైనింగ్ ఇచ్చారు?
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు ఒక వెయిట్ ఇచ్చినారు, వెయిట్ బ్యాగ్. ఆ వెయిట్ బ్యాగ్ వేసి స్విమ్మింగ్ చేయాలా. ఇప్పుడు మనం వెయిట్ బ్యాగ్ వేసుకున్నాం అనుకో, ఆటోమేటిక్గా కాపాడుతాం మనం.
ఎట్లా ఉంటుంది ఈ ట్రైనింగ్? మీకు ఏమైనా కఠినంగా ఉందా? ఒక మనిషిని, ఒక మునిగిపోతున్న మనిషిని కాపాడగలము అని ఆత్మవిశ్వాసంతో మీరు ఈ డ్యూటీలో చేరారా?
అవును సార్, అట్లా చేయను. అది ఆడ ఇంతకు ముందుకు బ్యాగులు ఇచ్చేస్తారు. అక్కడ ఒక మనిషి వెయిట్ ఉంటుంది, అంత బ్యాగులు ఇచ్చేస్తారు. ఆ లోపలికి తీసుకొని బయట నుంచి తీసుకురావాలి లోపలికి పోయి. అట్లా శిక్షణ ఇచ్చారు సార్ మాకు. అందుకు అంత కఠినం కాబట్టి ఇక్కడ మమ్మల్ని పెట్టారు. ఇట్లా పడిపోతే డైరెక్ట్ ఈ చేరలేని పరిస్థితిలో డైరెక్ట్ దుంకేసి మనం లోపలికి పోయి పట్టుకొని వచ్చేస్తాం పైకి అట్లా.
ఎవరు మీకు, ఎవరిని మీ టీంని ఎవరు లీడ్ చేస్తున్నారు, గవర్నమెంటా లేకపోతే GHMC?
GHMC sir. మా టీముని జిహెచ్ఎంసీ లీడ్ చేస్తుంది. అక్కడ నుంచి డీఆర్ఎఫ్ ఆ నుంచి ఇక్కడ వచ్చేసాం మొత్తం Disaster rescue force.
Disaster rescue force.
అదిగాక మేము ఎన్సీసీ ప్లస్ డిగ్రీ చేస్తున్నాం. ఎన్సీసీ జాయిన్ అయింది డిఫెన్స్లో వెళ్ళడానికి. సో ఇప్పుడు జాయిన్ అయింది ఎందుకు, డిఫెన్స్లో వెళ్ళి ఇండియాని కాపాడనీకే కదా. సో మేము ఎన్సీసీలోనే ఒకరిని ఎలా కాపాడాలి, ఏమన్నా ఆపరేషన్ అయినప్పుడు ఎట్లా మేము రక్షించుకుంటూ వేరే వాళ్ళు ఎలా కాపాడాలని మొత్తం నేర్చుకున్నాం. సో అందులో ఇది DRF పార్ట్. ఆల్రెడీ ఇంతకు మేము చాలా చేసాం, ట్యాంక్ బండ్ దగ్గర కానీ మన దుర్గం చెరువు, ఎల్బీ నగర్ చాలాసార్లు చేసాం. సో అట్లా మాకు అలవాటు అయిపోయింది.
ఓకే, మీరు చూస్తే చాలా యంగ్స్టర్గా కనిపిస్తున్నారు. ఇట్లాంటి పనులు 1-2 సార్లు చేస్తే మీరు ఒక ప్రేరణ వస్తుంది మీకు, ఒక సమాజంలో ఒకరిని కాపాడాలి అనే ఒక పట్టుదల పెరుగుతుంది. సో ఆల్ the best తమ్ముళ్ళు, మీరందరూ రేపు నిమజ్జనం అయిపోయేంత వరకు పకడ్బందీగా పనిచేయాలని, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. అదే పరిస్థితి మనం చూసాం కదా, చాలా యంగ్స్టర్స్ ఇక్కడ ఒక రెస్క్యూ ఆపరేషన్లో వీళ్ళని జిహెచ్ఎంసీ నియమించి వీళ్ళకు ఒక ప్రత్యేక శిక్షణ ఇచ్చి ఏ ప్రాణ నష్టం జరగకుండా, ఎలాంటి దుర్ఘటన జరగకుండా వీళ్ళందరినీ ఇక్కడ ఒక ప్రయోగాత్మకంగా ఈ సంవత్సరం నుంచి నియమించి ఒక మంచి ఫలితం రాబట్టేందుకు కూడా ప్రయత్నం చేస్తుంది. జిహెచ్ఎంసీకి వచ్చిన ఈ సదుద్దేశం, ఈ ఆలోచన నిజంగా ప్రశంసించదలుచుకుందే. వీళ్ళందరినీ కూడా ఆల్ the best చెప్పాల్సిందే. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.